గత పదేళ్ల పాలన చూసి ప్రజలు మరోమారు దేశంలో భాజపానే రావాలని కోరుకుంటున్నారని కేంద్రమంత్రి, రాష్ట్ర భాజపా అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. భాజపా పాలనలో ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించిందని పేర్కొన్నారు. ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టే సమయానికి దేశంలో అనేక సమస్యలు ఉండేవని, కాంగ్రెస్ హయాంలో అనేక అవినీతి కుంభకోణాలు జరిగాయని గుర్తు చేశారు. కాంగ్రెస్ చేసిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, బంధుప్రీతిని భాజపా సరిదిద్దిందని, అవినీతి ఆరోపణ లేకుండా 9.5 ఏళ్లు భాజపా పరిపాలించిందని వెల్లడించారు.
ఈ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా దేశ అభివృద్ధి కోసం, దేశ గౌరవం కోసం ఓటు వేయాల్సిందిగా నేను ముందుగా అందరినీ కోరుతా ఉన్నాను. అనేక సంవత్సరాలుగా తెలంగాణలో బీజేపీ పనిచేస్తున్నప్పటికీ ఈ రోజు ఉన్నటువంటి ఒక సానుకూలమైనటువంటి వాతావరణము గతంలో ఎప్పుడు కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఎన్నికలు కావివి కాబట్టి ఇవి ఒక ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలో నిర్ణయించేటువంటి ఎన్నికలు. గత 9.5 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు కావచ్చు, దేశానికి ఏం చేశాయి అనేటువంటి విషయము విస్తృతంగా చర్చ జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఆ ప్రాతిపదికనే ప్రజలు ఓట్లేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అయ్యేంత వరకు దేశ పరిస్థితి ఏంటి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశ పరిస్థితి ఏంటి, దీని మీద ప్రజలందరూ బేరీజు వేసుకోవాల్సిందే కోరుతా ఉన్నాను. 2014లో ప్రజలు రెండు అంశాల మీద ఓటేయడం జరిగింది. ఒకటి, ప్రజలు కోరుకున్నది కూడా ప్రధానమైనటువంటి రెండు అంశాలు. ఒకటి, ఒక అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం రావాలని. ఎందుకంటే ప్రతిరోజు టీవీలలో, పేపర్లలో ఈ అవినీతి గురించి, కుంభకోణాల గురించి రావడంతో ప్రజలు విసిగి వేశారు. కాబట్టి ఈ అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం రావాలని ప్రధానంగా 2014లో ప్రజలు కోరుకున్నారు. రెండోది, ఒక ఏబుల్ లీడర్షిప్ రావాలి, ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ రావాలి, ఒక స్టేబుల్ గవర్నమెంట్ రావాలి, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వము, ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వము, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వం రావాలని చెప్పి దేశ ప్రజలందరూ కూడా 2014లో ఆకాంక్షించారు. దీనితో పాటు డెవలప్మెంట్ పట్ల ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆకాంక్ష అన్ని వర్గాల్లో ఉంది. నా దేశం కూడా అభివృద్ధి చెందాలి అనేటువంటి పట్టుదల ప్రజల్లో ఉండేది. దాని పర్యవసానం గుజరాత్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరిగినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు ఉన్నంతలో కొంత తెలుసుకొని, గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా, ఆదివాసీ ప్రాంతాల ప్రజలు కూడా, గిరిజన ప్రాంతాల ప్రజలు కూడా, అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ రోజు 2014లో సుమారు 30-32 సంవత్సరాల తర్వాత ఒక సంకీర్ణ ప్రభుత్వానికి తెరదించుతూ ఒక సింగిల్ పార్టీగా ఆ రోజు పూర్తి స్థాయి మెజార్టీ ఇవ్వడం, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రజలు 2014లో శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి 60 సంవత్సరాల పాలన కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, బంధుప్రీతిని భారతీయ జనతా పార్టీ ఈ 9.5 సంవత్సరాల్లో పూర్తిగా సరిదిద్దేటువంటి ప్రయత్నం చేశామని ఈరోజు సగర్వంగా చెప్పుకుంటున్నాం.